Welcome to J P News.
తిరుపతి జిల్లా డక్కిలి మండలం మాటుమడుగు గ్రామంలో బుధవారం మధ్యాహ్నం దేవుడి గుడి నిర్మాణ విషయంలో రెండు వర్గాల మధ్య తోపులాట ఘర్షణ జరిగింది. సమాచారం అందుకున్న డక్కిలి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్గాలకు సర్ది చెప్పి సమస్యను సానుకూలంగా స్టేషన్ వద్దకు వచ్చి మాట్లాడుకోవాలని చెప్పడంతో కొంతసేపటికి గొడవ సద్దుమణిగింది. తమ గ్రామంలోని సర్వే నంబర్ నూట నలభై మూడు డాష్ ఐదు నందుగల ఐదు పాయింట్ పదహారు సెంట్ల గ్రామనత్వ స్థలంలో గత పది సంవత్సరాలుగా ఆలయ పూజలు మరియు భజనలు జరుగుతున్న స్థలంలో పాండురంగస్వామి ఆలయ ధ్వజస్తంభ నిర్మాణం చేపట్టదలిచిన తమను స్వలాభం కోసం తమ స్వంత ట్రాక్టర్లు వైగైరా పెట్టుకునేందుకు కొంతమంది గుడి నిర్మాణాన్ని భజనా కార్యక్రమాలను అడ్డుకుంటున్నారని ఓ వర్గం వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ గ్రామనత్వ స్థలం గ్రామానికి గ్రామ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి కానీ కొంతమంది స్వలాభం కోసం ఉపయోగించుకోవడం ఏమిటని ప్రశ్నించారు. ఈ విషయమై గ్రామ యువత ప్రజా అభిప్రాయ సేకరణ సమస్యల పరిష్కార వేదిక ద్వారా అర్జీ సమర్పించుకోగా మండల ఉన్నత అధికారులైన డక్కిలి ఎంపీడీఓ స్థల నిర్ధారణ చేసినప్పటికీ గ్రామ సర్పంచ్ గ్రామ అజెండాలో పొందుపరిచి స్థల వివాదాన్ని పరిష్కరించడంలో జాప్యం చేయడం వల్ల ప్రశాంతంగా ఉన్న తమ గ్రామంలో గొడవలు జరుగుతున్నాయని మండిపడ్డారు. ఇకనైనా ఉన్నత అధికారులు ఈ స్థల వివాదంపై దృష్టి సారించి ఆలయ నిర్మాణానికి శాంతియుతంగా సమస్యను పరిష్కరించాలని కోరారు.
చూడు బాగా బాగా చూడు.
పెద్దయినా మీ దగ్గర ఏం కాగితాలు ఉన్నాయో ఆ కాగితాలు స్టేషన్ కాడికి పోండి. నేను వాళ్ళు స్టేషన్ సరేనా? మీకు ఏదైనా ఉంటే మీరు మేము పోయిన తర్వాత అరుచుకొని రావన్నారు అనుకోండి. ఇప్పుడు మేము వెళ్ళిపోయిన తర్వాత అరుచుకొని నేను చెప్పేది వినండి. నా మాట నేనేం మీ అరుచుకోవద్దని చెప్పట్లేదు. నేను చెప్పే ఇప్పుడు మాకు తెలియదు కదా, ఇప్పుడు వచ్చాము ఇక్కడ సీన్లోకి. ఇది ఇక్కడ చేసేది కాదు, ఇది ఏదైనా ఎస్ఐ గారు అక్కడ ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసేది. ఇది మా స్థాయి కాదని నాకు అర్థమైంది. మీ దగ్గర ఉన్న కాగితాలు ఎత్తుకొని వాళ్ళ దగ్గర ఉన్న కాగితాలు ఎత్తుకొని స్టేషన్ దగ్గరకు వస్తే ఎస్ఐ సారు వాళ్ళు చూస్తారు, వాళ్ళు దాన్ని బట్టి ఏదైనా యాక్షన్ చేయగలుగుతారు. మేము పోయిన తర్వాత మీరు అరుచుకోవద్దు, అది మా సలహా.
సార్ మీరు మీరు చెప్పేది కరెక్ట్గా ఉంది కదా.
చెప్తాను సార్, కోర్టులో ఉన్న దాన్ని ఇరు వర్గాలు ఎవరు వాడచ్చా వాడకూడదా చెప్పండి.
పెండింగ్ వచ్చింది, పెండింగ్ వచ్చినప్పుడు పెండింగ్ ఏముండాలి, ఎవరు వాడవచ్చు?
అది కోర్టులో జరుగుతున్నప్పుడు దాన్ని ఇరు వర్గాలు కోర్టులో జరుగుతున్నప్పుడు వాళ్ళు వేసుకుంటున్నారు, ఏంటంటే గమ్మున్నారు అంటే వాళ్ళు కులం తక్కువ అనేది వాళ్ళు.
పెండింగ్ వచ్చినప్పుడు అది కోర్టులో జరుగుతా ఉంటే కోర్టు కోర్టు చేసేసింది, కోర్టు చేసింది ఆయన నుంచి
మీ సైడ్ నుంచి ఒక ఇద్దరు రండి, వాళ్ళ సైడ్ నుంచి ఒక ఇద్దరు వస్తారు. ఇద్దరు వచ్చి ఎస్ఐ గారి ముందర ఆ స్టేషన్ కాడ మాట్లాడుకుంటారు. గొడవ అనేది పెద్ద సమస్య కాదు. గొడవ అసలు అందరూ ఒకే, నేను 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 చెప్పేది అందరూ ఒకే ఊరోళ్ళు, ఈడ రెండు వర్గాలు సమస్య మీరు పెంచుకోవడం కంటే
యూత్ అంతా కలిపి
యూత్ అంతా కలుసుకొని పూడ్చారు. ఆ పొద్దు ఎవరు మాట్లాడాల.
సరే, మీ దగ్గర ఉన్న కాగితాలు మీరు తీసుకురండి, నేను ఇప్పుడే ఎస్ఐ గారితో మాట్లాడుతున్నాను.
మేము చేసాము, సరే మేము తప్పు జరిగింది.
ఆడ పోతే రాజకీయం చేస్తారు.
ఇదిగో అబ్బాయి సార్ ఏం చెప్పాడంటే ఇదంతా మించి ఏం చెప్పండి, ఏదైనా దీంట్లో ఏదైనా డాక్యుమెంట్స్ ఉంటే డాక్యుమెంట్స్ పరంగా ఏదైనా వచ్చి చూసుకొని చేసుకోండి. ఏడు అనవసరంగా గొడవలు గొడవలు తెచ్చుకోవద్దు. ఏదైనా డాక్యుమెంట్స్ ఉంటే డాక్యుమెంట్స్ తెచ్చుకొని చేసుకోండి. ఎంఆర్ఓ గారికి ఎంపీడీ ఆఫీస్కి అనవసరంగా మీరు వాదోపాదనలు జరుపుకొని ఏడ గొడవలు కొట్లాటలు దాకా దేనికని నా సలహా.
ఈ మాదిరి బళ్ళు పెడతారు సార్. పంట భజన వేసుకుంటుంటే ఈ మాదిరి పడితే ఎట్ట వేసుకోవాలి చెప్పు. అదో ఆ కొయ్యి పడిపోయింది, అదో ఆడ కొయ్యి పడిపోయింది, అది పడిపోతే ఇది నాటుకున్నాం సార్. మాకు బళ్ళు లే, మేము పెట్టలేము ఇక్కడ.
డక్కిలికే పోదాం పని. కాగితాలు ఎత్తుకో పని.
అదే కాగితాలు ఎత్తుకోరమ్మా, అడుగు కాగితాలు ఎత్తుకోరమ్మా.
మాట్లాడమ్మా, ఇన్ని ఉంటాయి, ఇన్ని ఉంటుంది, ఏడాది కాదు.
మేమేం పెడుతున్నాం ఈడ?
ఆడ ఎంఆర్ ఆఫీస్ లో ఏదైతే తేలుతుందో దాని తర్వాత ఎస్ఐ గారు ఫోన్ చేశారు, నేను వచ్చా.
నెంబర్ చెప్పమను. లా అండ్ ఆర్డర్ ప్రకారం ఇక్కడ ఏం జరుగుతుంది? ఒకరి కేసు ఆయన కాడ ఎంపీడీఓ రాయించినాడు, ఎంఆర్ఓ రాయించినాడు, విఆర్ఓ రాయించినాడు.
ఇప్పుడు నేను చెప్పేది విను. నేను చెప్పేది అర్థం కదా. దీని మీద విషయం ఉంది ఆల్రెడీ, ఇప్పుడు కాదు, చాలా రోజుల దాని విషయం ఉంది, ఉందా లేదా? దీని మీద ఆల్రెడీ విషయం ఉంది. ఆ విషయం మీద ఏదో ఒకటి ఈ రోజు ఒక రోజు
ఎస్ఐ గారి కాడికి వస్తాం, ఇప్పుడు వస్తున్నాం. ఏదైనా సరే వాళ్ళని పిలవని పంపుకుంటారా, లేదంటే మేము వచ్చిన తర్వాత
ఇద్దరిని రమ్మ. నేను చెప్పేది వింటావా?
ఆహా
అలాంటి టైం అంటే వాళ్ళు ఆ టైంకి వస్తారని నేను ఇద్దరిని రమ్మని చెప్తాం. ఇప్పుడు నిన్ను రమ్మని చెప్తాం, వాళ్ళని రమ్మని చెప్తాం. వాళ్ళు నేను మేము పోయిన తర్వాత నేను నాలుగు గంటలకు రమ్మని, నాలుగు గంటలకు రాలేదు, దానికి వాళ్ళు నాలుగు గంటలకు వచ్చేదానికి నేను బాధ్యత తీసుకుంటాను. అది ఏదైనా ఎస్ఐ గారు మాట్లాడతారు, అర్థమైందా?
ఇప్పుడు మేము కాగితాలు ఎత్తుకొని ఆడికి వస్తాం, ఎస్ఐ గారితో మాట్లాడతాం. మాకు ఇప్పుడు కార్యక్రమం ఈరోజు నైట్ కార్యక్రమాలు ఆపనిస్తారా, జరగనిస్తారా?
జరిగే పని కాదులే కానీ
జరగనిస్తారా?
అది మీరు వచ్చి వాళ్ళకి కానీ వాళ్ళు
ఎట్లయినా ఎస్ఐ గారు. ఇది మాటుమడుగు గ్రామం. ఇక్కడ ఐదు సెంట్ల పది పదహారు లింకులు ఉండదు ఇది గ్రామ గ్రామకంఠం. దీన్ని సుష్మితారెడ్డి మేడం రెండు వేల పదహైదులో శుభ్రంగా గుంతలుంటే తీసేసి పూర్తి చేసింది. మేము భజన వేసుకున్నాం, భజన కార్యక్రమాన్ని చేసాం. ఈరోజు ధ్వజన ధ్వజన కార్యక్రమంలో ఏ విధంగా ఉంటే వాళ్ళందరూ పోలీసు వాళ్ళు నడకొచ్చి దీన్ని అబ్జెక్షన్ చేసి ఆపుతున్నారు. ఎండిఓ గారికి ఇచ్చాము, ఎస్ఐ గారికి ఎస్ఐ గారికి ఇచ్చాము, ఎం ఎంఆర్ఓ గారికి ఇచ్చాము, కలెక్టర్కి ఇచ్చాము.
అది కూడా అది కూడా సెటిల్మెంట్ పట్ట అడ్డగిచ్చున్నారు.
అందరూ అందరూ వచ్చారు, అందరూ లెటర్లు ఇచ్చారు. లెటర్ ఇచ్చిన తర్వాత ఈ పొద్దు కార్యక్రమాన్ని పెట్టుకునే లేకే.
మీరేం చెప్పండి.
అదే సార్, అది కూడా కోర్టులో ఉన్నది, రీడామినేషన్ ఉన్నారు.
అది అక్రమ స్థలం, అది అడిగించింది, మళ్ళీ ఇది కూడా అడిగేస్తున్నారు కదా.
సెటిల్మెంట్ పట్టా నికరంగా ఉండదు అది. ఆ కాగితంలో ఏదో అబ్బాయి లేడు అంటే సాయంత్రం అయినా పెడతాం మీకు.